హాయ్, ఒక నెలలో ఫోటోగ్రఫీ నేర్చుకోవడం సాధ్యమా? ఫోటో అనేది ఒక అద్భుతమైన కళ. కొన్ని వందల సంవత్సరాల నుంచి తీసిన ఫొటోస్కి మన మనకి ఒక చరిత్రని కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటి ఫోటోగ్రఫీని ఈరోజు నెలలో నేర్పిస్తాం, రెండు నెలల్లో నేర్పిస్తాం కోర్స్ అని చెప్పి ఒక బేసిక్ కెమెరాతో మినిమం బేసిక్ లేకోకుండా ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ అనేది సాధ్యం కాదు. మాలాంటి ఫోటోగ్రాఫర్స్ కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు లెజెండ్ ఫోటోగ్రాఫర్ల దగ్గర నేర్చుకొని ఫోటోగ్రఫీ చేస్తున్నాం. కానీ ఇప్పుడు వచ్చిన ఈ వన్ మంత్ కోర్సు, రెండు టూ మంత్స్ కోర్సు వల్ల గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న ఫోటోగ్రాఫర్స్ అందరికీ జీవనాధారం లేకుండా పోతుంది. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒక ఊర్లో వంద ఇళ్ళు ఉంటే వంద ఇళ్ళకి వంద ఫోటోగ్రాఫర్ని తయారు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఓ నలుగురు ఉండొచ్చు, ఐదుగురు ఉండొచ్చు, ఆరుగురు ఉండొచ్చు. సో ఈ ఫోటోగ్రఫీకి ఇప్పటికీ కొంచెం వాల్యూ ఉంది. ఏఐ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఖచ్చితంగా. కదలలేని ఒక పాత ఫోటోని కదిలించే స్టేజ్కి వచ్చింది. సో ఆ ఫోటో ఎలాగైనా ఉండాలి కాబట్టి మన మనలాంటి వాళ్ళకి కొంచెం పని ఉంది అని ఒక చిన్న ఆశ. గత కొన్ని సంవత్సరాల కిందట రెండు వేల పది పదిహేను వరకు పాతిక లక్షలు ముప్పై లక్షలు ఉన్న కొన్ని అంటే వెడ్డింగ్ ఫోటోగ్రఫీ ఈరోజు ఐదు లక్షలకి ఆరు లక్షలకి పడిపోయింది. సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అంటే కొంతమంది ఫేక్ ఫోటోగ్రాఫర్స్ వర్క్షాపులని కెమెరాలకి వాల్యూ లేకోకుండా బేసిక్ కెమెరాలతో నేర్పించి ఊరి మీద వదిలేస్తారు. గవర్నమెంట్ కాలేజీలు కానీ ఇన్స్టిట్యూషన్లు కానీ కొన్ని ఫోటోగ్రఫీ కోర్సులు ఉన్నాయి, కానీ వాటికి ఒక వాల్యూ ఉంటుంది. అందులో కొంచెం లిమిటెడ్ పర్సన్స్, ఒక పది మంది అంటే పది మంది సెలెక్షన్ చేసుకుని వీళ్ళకి ఫోటోగ్రఫీ నేర్చుకోగలరు అనుకుని సెలెక్షన్ చేసుకుని తీసుకుంటారు. మినిమం బేసిక్ నేర్పడానికే కొన్ని కొన్ని నెలలు పడుతుంది, సంవత్సరం సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది. ఫోటోగ్రఫీ సెన్సు, కెమెరా సెన్సు అన్నీ వాళ్ళకి క్షుణ్ణంగా నేర్పి పంపిస్తారు. నెలలో నేర్చుకుని రెండు నెలల్లో నేర్చుకుని ఈ ఫోటోగ్రఫీకి ఏదన్నా వాల్యూ ఉంటుంది అంటే నేను నమ్మను. కొంతమంది యూత్ చాలా మోసపోతున్నారు. మీ యూత్ అందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇప్పుడున్న చదువులకి మీకు లక్షలు లక్షలు శాలరీస్ వచ్చే జాబ్స్ ఉన్నాయి. సో మిమ్మల్ని మీ తల్లిదండ్రులు కానీ చదువు నేర్పిన గురువులకు కానీ వాళ్ళకి ఈ ఫోటోగ్రఫీకి వెళ్ళమని చెప్పి ఎవరు అనరు. ఎందుకంటే మీరు చదువుకుని ఏ డాక్టర్ అవ్వచ్చు, లేదంటే ఏ ఇంజనీరింగ్ అవ్వచ్చు, లేదంటే ఏ సాఫ్ట్వేర్ అవ్వచ్చు, లేదంటే ఇప్పుడు వస్తున్న ఏ ఏఐ క్వాంటంలో అవ్వచ్చు, ఏ దేంట్లో అయినా అవ్వచ్చు. కానీ ఈ ఫోటోగ్రఫీకి అనవసరంగా మోసపోయి ఎవరో ఏదో చెప్పి నెలకి రెండు నెలలకి ఇన్ఫ్లుయెన్స్ చేసి నేర్పిస్తామని చెప్పి మోసపోవద్దని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఇంకో వీడియోలో నా గురించి చెప్తాను.